నీచం. ఒక విషయాన్ని చెప్పడానికి ఎక్కడైనా ఆధారం ఉండాలి, పొగరాటానికి నిప్పు ఉండాలి. వీళ్ళు నిప్పు లేకుండా పొగ సృష్టించేటువంటి అబద్ధాల కోరులు. వాళ్ళ మీడియా ఛానల్స్ కానీ, పచ్చ మీడియా ఛానల్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ పదే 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 అబద్ధాలను ప్రచారం చేస్తూ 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 ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజలలో మైండ్ అంతా కూడా, వాళ్ళ మనసులంతా కూడా కలచివేసి ఒక అబద్ధాన్ని నిజంగా ప్రకటించి దొడ్డిదారిన అన్యాయంగా అక్రమంగా అబద్ధాల పునాదుల మీద మళ్ళా అధికారానికి రావాలని కోరుకుంటున్నటువంటి tdp ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పెత్తందారీ పాలనలో రాష్ట్రం విధ్వంసం అంటారు. ఈరోజు గత 5 ఏళ్ల పరిపాలన పెత్తందారీ వ్యవస్థకు పేదలకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటంగా ప్రజలందరూ చెప్పుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పేదల పక్షాన నిలబడి అణగారిన పక్షాన పోరాడుతూ అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ ఈ ఆర్థిక అసమానతలు తగ్గాలని, అంబేద్కర్ కన్నటువంటి కలైనటువంటి సమసమాజ నిర్మాణం జరగాలని, బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆయన పడుతున్నటువంటి తపన, ఆయన అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఇవాళ భారతదేశంలో ఒక ఆదర్శ మూర్తిగా, ఆదర్శ పరిపాలనగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నిలిచి ప్రజలందరూ కూడా మళ్ళా అలాంటి పరిపాలన కొనసాగాలి, మా బతుకులు బాగుపడాలంటే జగనన్న మళ్ళా సీఎం కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకుల పేదలందరూ కూడా ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలంటే మళ్ళీ జగనన్న పరిపాలన రావాలి అని చెప్పేసి వాళ్ళంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ సమయంలో తప్పుదారి పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేసి అధికారానికి ఏ విధంగా అయినా రావాలి అని చెప్పేసి ఒక దుష్ట ఆలోచనతోటి పెత్తందారి పాలనలో రాష్ట్ర విధ్వంసం అని చెప్పేసి టైటిల్ పెట్టడం జరిగింది. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని దారి మళ్లిస్తున్నారని ఒక గోబెల్ ప్రచారం చేస్తున్నారు ఈ పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ. వాస్తవానికి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని దారి మళ్లించడానికి ఎక్కడ కూడా అవకాశం లేదు. ఎందుకంటే భారతదేశంలో 2 రాష్ట్రాలే ఎస్సీ ఎస్టీ సప్లాన్ ని చట్టంగా తయారు చేశాయి. ఒకటి ఆంధ్రప్రదేశ్ 2012లో, 2013లో కర్ణాటకలో రాష్ట్రం. ఈ భారతదేశంలో ఈ 2 రాష్ట్రాలు మాత్రమే ఎస్సీ ఎస్టీ సప్లాన్ ని ఒక చట్ట రూపంలో తీసుకొచ్చాయి. కాబట్టి ఆ చట్టం ఉన్నంత కాలం చట్టాన్ని ఉల్లంఘించి దారి మళ్లించడానికి అవకాశం లేదు.
ఒక విషయం, ఒక వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ని తూచా తప్పకుండా సమర్థవంతంగా అవినీతి లేకుండా అమలు చేసేటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే నేను కూడా మంత్రిగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ని అమలు చేశా. ఆ రోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ని అమలు చేస్తున్నానని పేద ప్రజలు, పేద వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకు నిధులు నిరాఘాటంగా నేను గ్రాంట్ చేస్తున్నానంటే, అంటే వాటిని ఖర్చు పెడుతున్నానని ఆ రోజు chandrababu నాయుడు గారు నా మీద పగబట్టాడు. ఆ తరువాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని సమర్థవంతంగా అవినీతికి తావు లేకుండా ఎప్పుడైతే నేను ప్రజలకు అందజేస్తున్నానో స్వతంత్రంగా ఒక మంత్రిగా, అప్పటి నుంచి ఆయన నా మీద కక్షగట్టి మంత్రి పదవి పోయిందాక నిద్రపోలేదు. పేదవాడికి ఒక రూపాయి ఇవ్వాలంటే chandrababu నాయుడికి మనసు రాదు. పేదల సంక్షేమ పథకాలని నేను ఆ రోజుల్లో రూపొందించి ఆయన ముందు పెడితే వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వాలి, వాళ్ళకి రావాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని వాళ్ళకి మంజూరు చేయాలని అంటే ఆయనకు ప్రాణం ఒప్పుకునేది కాదు. ఇవాళ జగనన్న పేదల పక్షపాతి, పేదవాడు ఆయన ఎజెండా, పేదల్ని ఏ విధంగా పైకి తీసుకురావాలి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఏ విధంగా నిలబెట్టాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్లుగా ఏ విధంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించాలి, వాళ్ళు ఏ విధంగా సమాజంలో తలెత్తుకుని తిరిగి ఇతర వర్గాలతో సమానంగా పోటీ పడాలి, అభివృద్ధి చెందాలన్నటువంటి ఒక తపనతోటి 24 గంటలు పేదల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి జగనన్న మీద ఈరోజు పెత్తందారీ పరిపాలన అని చెప్పేసి ఒక దుష్ప్రచారం, గోబెల్ ప్రచారం చేస్తా ఉన్నారు మిత్రులారా. విశ్వసనీయతకు, నైతికతకు ఎవరైనా మారు పేరున్నారంటే ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో ఈ భారతదేశంలో అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్పగలను. ఆ రోజు మేనిఫెస్టో ఏదైతే అధికారంలోకి రాకముందు ప్రజల ముందు ఉంచారో ఒక బైబిల్ గా భావించి, ఖురాన్ గా భావించి, భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోను 99% అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ విధంగా మేనిఫెస్టోను అమలు చేస్తే మేనిఫెస్టోను పక్కదారి పట్టించారు, అమలు చేయట్లేదు అని చెప్పేసి నిందలు వేయటం ఎంత దారుణం అంటే ఇది ఇంతకంటే మరొక దారుణం, ఇంతకంటే గోబెల ప్రచారం మరొకటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రక్త చరిత్ర. ఈరోజు లోకేష్ స్టేట్మెంట్స్ చూడండి మీరు. రెడ్ బుక్ అని చెప్పేసి ఇవాళ ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా భయాందోళనకు గురి చేస్తూ, బెదిరిస్తూ, బ్లాక్మెయిల్ చేస్తూ, మేము గనక అధికారంలోకి వస్తే మీ సంగతి తేలుస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేయండి, మాకు సహకరించండి, మాకు కొమ్ము గాయండి, మేము అధికారంలోకి వచ్చేట్లుగా మీ అధికారాన్ని దుర్వినియోగం చేయండి అని చెప్పేసి బెదిరిస్తూ రెడ్ బుక్ చూపిస్తా ఉన్నాడు.
అది అరాచక పాలన కాదా? అరాచక పాలనకు తెరదీయటం కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. chandrababu నాయుడు గారు రాళ్లతో కొట్టమంటాడు ముఖ్యమంత్రిని, తాపీలు పట్టుకోండి, ఆయన చంపి సమాధి చేసి ఆ సమాధుల్ని పూడ్చివేయండి అని చెప్పేసి ప్రజలందరూ తాపీలు పట్టుకోమని ఆయన ప్రేరేపిస్తాడు. ఎవరిది రక్త చరిత్ర? ఎవరిది అరాచక పాలన? ఈ రోజు అరాచక పాలనకు తెరదీయటానికి చూస్తున్నది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమ పరిపాలనకు సంబంధించినంత వరకు డైరెక్ట్ బెనిఫిషరీస్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేస్తూ 2,70,00,000 కోట్ల రూపాయలని ఖాతాదారులు అంటే లబ్ధిదారుల ఖాతాకి నేరుగా వెళ్ళినటువంటి విషయం మనకు తెలుసు. నాన్ డీబీటీ ద్వారా పరోక్షంగా వాళ్ళ సహాయం చేసింది మరొక 2,30,000 కోట్లు. వెరసి 5 లక్షల కోట్ల రూపాయల నిధుల్ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వాన్ని అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ 5 లక్షల కోట్లలో 2,20,000 కోట్లు నేరుగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల ద్వారా ఎస్సీ ఎస్టీలకు అందినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఈ గోబెల్ ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మకండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్క అమ్మఒడి పథకం ద్వారానే ఈ 5 ఏళ్లలో 32,000 కోట్ల రూపాయల నిధుల్ని ఖర్చు పెట్టడం జరిగింది. నాడు నేడు పథకం ద్వారా 73,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ పాఠశాలల్ని కార్పొరేట్ స్థాయికి తీసుకొచ్చి పేద వర్గాల ప్రజలకు, వాళ్ళ బిడ్డలకి నాణ్యమైన ఉన్నతమైన వాళ్ళ జీవితాలని మెరుగుపరిచే విధంగా, ఉపాధి కల్పన కల్పించే విధంగా, వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా మంచి విద్యను అందిస్తున్నటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి. ఇంగ్లీష్ మీడియంలో కానీ లేదు అత్యాధునిక విద్య ల్యాప్టాప్ల ద్వారా కానీ. మిత్రులారా, జగనన్న కాలనీ ద్వారా ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి ఇళ్లకు పట్టాలిచ్చి, నేను ఆ రోజుల్లో chandrababu గారిని చాలాసార్లు అడిగాను, ముఖ్యమంత్రి గారు అయ్యా పేదవాళ్ళకి ఇల్లు కట్టిద్దాం, వాళ్ళకి సెంటు భూమి ఇద్దాం, వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం, ఇల్లు లేక అవస్థ పడుతున్నారంటే ఏ రోజు కూడా నా మనవి ఆయన ఆలకించలేదు. ఏ రోజు కూడా ఎన్నోసార్లు నేను బతిమలాడాను, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సప్లాను నిధులు ఉన్నాయి కాబట్టి.
ఆయన ఎప్పుడు కూడా ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే పేదవాడు ఆయన ఎజెండాలో లేడు. ధనికుణ్ణి మరింత ధనికుడిగా చేయాలి, పెద్ద పెద్ద పరిశ్రమల్ని ప్రోత్సహించాలి, ఉన్నవాడిని మరింతగా అభివృద్ధి చెందాలా, తన స్వజాతి ప్రజల్ని వాళ్ళని బాగు చేయాలి, వాళ్ళ జేబులు నింపాలి అనే ఆలోచన తప్ప అట్టడుగున్నటువంటి పేదవాడికి చేయూతనివ్వాలి, అట్టడుగున్న పేదవాడిని వాడు చేయి పట్టుకుని నడిపించి పైకి తీసుకురావాలనేటువంటి ఆ ఆలోచన ఏ రోజు కూడా chandrababuకు లేదు అని చెప్పేసి నేను ప్రత్యక్షంగా చూశాను. ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు విదేశీ విద్య స్కీమ్ ఉండేది, కేవలం 15 లక్షలు మాత్రం ఇచ్చేవాళ్ళం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అత్యంత అగ్రస్థానంలో ఉన్నటువంటి యూనివర్సిటీలో చదువుకోవడానికి 15 లక్షలు చాలు. అవి అటు ఇటు కాకుండా ఉంటాయి. 1,25,00,000 ఇచ్చి కూడా ఒక్కొక్కళ్ళకి వాళ్ళ మీద 1,25,00,000 రూపాయలు ఇచ్చి ప్రపంచంలోనే అగ్రగామి యూనివర్సిటీల్లో పేద పిల్లల్ని చదివించాలనేటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ పథకం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క పేద వర్గాల పట్ల ఆయనకున్నటువంటి తపన, ఆయనకున్నటువంటి ఆవేదన, ఆయనకున్నటువంటి అంకిత భావం, చిత్తశుద్ధి ఇంతకంటే మరొక ఉదాహరణ లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 50% పదవులు, నామినేటెడ్ పదవులు ఇచ్చి గౌరవించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి తెలియజేస్తూ, ఈ ఛార్జ్షీట్ ఏదైతే ఉందో ఇది చెత్తబుట్టకు కూడా పనికిరాదు, దీన్ని బూడిద చేయటం కూడా పనికిరాదు. ఇది గోబెల్ ప్రచారానికి పరాకాష్ట, అబద్ధాల పుట్ట. ఇది ఓటమి భయంతో చేసేటువంటి ప్రచారం తప్ప ఇక ఓడిపోతున్నాం, మనం అధికారంలోకి రాము, మళ్ళా ఆయన సీఎం అవుతాడు, మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి దారి మళ్లించాలి, వాళ్ళని మన వైపు తిప్పుకోవాలనేటువంటి ఒక కుట్రభావంతో చేసేటువంటి ఇది ఒక రాజకీయ కుట్రలో ఒక భాగం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాం.